హలో ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు నా ఓవర్ లాక్ మిషన్ గురించి చెప్పండి అని. నేను యూజ్ చేసే ఓవర్ లాక్ మిషన్ కంపెనీ వచ్చేసి యమాటా, జపాన్ కంపెనీ ఫ్రెండ్స్. నేను సెకండ్ హ్యాండ్ ఓవర్ లాక్ మిషన్ అయితే తీసుకున్నాను. ఈ కంపెనీ అయితే ఇప్పట్లో ఓవర్ లాక్ మిషన్ లేదు, ఓల్డ్ కంపెనీ అన్నమాట. వేరే షాప్ వాళ్ళు షాప్ తీసేస్తూ మనకి సెకండ్ హ్యాండ్కి అమ్మేశారు. అది కూడా మా మాస్టర్ చెప్పి నాకు తీసిచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది వర్క్ కండిషన్ కానీ. చూసారా, ఇలా అన్ని సైడ్స్ ఓపెన్ అయిపోతుంది. మనం ఆయిల్ వేయడానికి కూడా ఈజీ అన్నమాట. ఇలా అన్ని వైపులా డోర్స్ ఓపెన్ చేసుకొని ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఈ మిషన్కి యూజ్ చేసే థ్రెడ్ ఏమో వర్ధమాన్ కంపెనీ ఫ్రెండ్స్. 10,000 మీటర్స్ అంటే 10,000 మీటర్స్ దారం ఉంటుంది. ఈ దారం కాస్ట్, ఒక్క దారం రీల్ కాస్ట్ వచ్చేసి 175 రూపాయలు. ఈ ఓవర్లాక్ మిషన్లో ఒక దారం రెడీగా ఉంది అయిపోవడానికి. ఒకటి అయిపోతూ ఉంది కదా అని మామూలుగా ఒకటైనా ఇస్తారు, నేను మూడు తీసుకున్నాను. ఈ కంపెనీ ఓవర్లాక్ మిషన్కి ఆయిల్ వేసుకోవడం చాలా ఈజీ. ఇలా డోర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి కదా, మనకి హోల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ హోల్స్లో మనం ఈజీగా ఆయిల్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఓవర్లాక్ ఎలా వేసుకోవాలి అనేది కూడా మీరు అడిగారు కదా, అందుకోసం చూపిస్తున్నాను చూడండి. ఓవర్లాక్ వేసేటప్పుడు ఖచ్చితంగా 2 లేదా 3 లేయర్స్ని ఇలా ప్లేస్ చేసి ఇలా ఓవర్లాక్ వేసుకోవాలి. నేనైతే నార్మల్ పెడల్తో స్టిచ్ వేస్తున్నాను. మనం మిషన్ ఎలా అయితే తొక్కుతామో అలాగే తొక్కితే ఇలా నీట్గా థ్రెడ్ అనేది వస్తుందన్నమాట. అంటే ఓవర్లాక్ ఈజీగా పడుతుంది. ఇక్కడ కూడా హోల్స్ కనిపిస్తూ ఉంటాయి. కనిపించే హోల్స్కంతా మనం ఆయిల్ వేసుకుంటే, రోజు మిషన్స్కి ఆయిల్ వేసుకుంటే ఎక్కువ రోజులు మన్నుతుంది, అలాగే స్మూత్గా ఉంటుందన్నమాట. సౌండ్ అనేది తక్కువ వస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఫ్రెండ్స్? Please subscribe.